హాయ్ అండి, welcome back to Khushi the princess channel. ఎలా ఉన్నారు అందరూ? నేనైతే బాగున్నానండి. ఇక్కడైతే సండే స్పెషల్ వచ్చేసి mutton biryani చేద్దామని అనుకున్నా. సో కర్రీ చేద్దాం అనుకున్నా కానీ ఏ మళ్ళీ ఎందుకులే ఎప్పుడు చూసినా కర్రీ అయినా అని చెప్పేసి మా ఆయన అన్నాడు. సర్లే అని చెప్పేసి ఈసారి అయితే మటన్ చేసేసిన అనమాట. సో మా ఆయనకి కిస్మిస్లు అంటే చాలా ఇష్టం. సో అందుకోసం అని చెప్పేసి ఎక్కువ అయితే మంచిగా రోస్ట్ అయితే చేసేసిన. ఆ తర్వాత ఆనియన్స్ మంచిగా ఫ్రై బ్రౌన్ బ్రౌనిష్ వచ్చేంత వరకు అయితే ఫ్రై చేసేసిన అనమాట. మటన్ వచ్చేసి హాఫ్ కేజీ అయితే తీసుకొచ్చింది అనమాట. సో దాన్ని అయితే ముందు ఆల్రెడీ నేను కొంచెం ఉడకబెట్టేసుకున్నా. ఉడకబెట్టేసుకొని ఆ తర్వాత అందులోనే పసుపు, ఉప్పు, పచ్చిమిర్చి, కారం, ధనియాల పొడి, ఆ తర్వాత బగారాకులు ఉంటాయి కదా, సో అవన్నీ అయితే వేసేసిన. సో లాస్ట్లో నేను పెరుగు వేయడం మర్చిపోయినా అనమాట. సో మళ్ళీ తర్వాత గుర్తొచ్చేసింది. సో అందుకోసం అయితే పెరుగైతే యాడ్ చేసేసిన అనమాట. అండ్ నిమ్మకాయ అన్నీ వేసినాక నిమ్మకాయ వేస్తేనే కొంచెం మంచిగా టేస్ట్ అనిపిస్తుంది అనమాట. సో అందుకోసం అయితే అన్నీ వేసేసి మంచిగా గ్రేవీ కొంచెం చిక్కగా రావాలని చెప్పేసి ఎక్కువ అయితే వేసేసినాను. అండ్ ఆనియన్స్ అయితే వేసేసిన. ఆ తర్వాత ఇక మటన్ కదా, సో ఉడకడానికి టైం పడుతుందని చెప్పేసి సిమ్లో అయితే పెట్టేసుకున్నాను అనమాట. సో అంతవరకు అయితే ఇక్కడ ఉల్లిగడ్డలు అయితే మాడిపోయినాయి, మళ్ళీ ఎక్కువ ఇదైపోతుందేమో అని చెప్పేసి. సో అన్నం వండుకోవాలి కదా, సో బగారా రైస్ అందుకోసం అని చెప్పేసి ఇక్కడైతే పోపు అయితే పెట్టేసుకుంటున్నాను అనమాట దానికోసం అని. మా ఆయన నన్ను అయితే నేను ఎప్పుడు అడిగినా కానీ ఏ ఒక్క రోజు కూడా బిర్యానీ అయితే చేసి పెట్టలేదు అనమాట. నన్నే చేయమంటాడు, ఎందుకో ఏమో మరి హస్బెండ్ చేసి పెడితే ఎంతో మంచిగా అనిపిస్తుంది కానీ ఏ ఒక్క రోజు కూడా చేసి పెట్టను. నేను కడుపుతోటి ఉన్నప్పుడు మాత్రం అమ్మ వాళ్ళ ఇంట్లో ఉన్నా. సో అప్పుడు ఆ అమ్మకి నడుము ఆపరేషన్ అయిందనమాట. సో హాస్పిటల్లో ఉండే, నేను ఒక్కదాన్నే ఉన్నా అనమాట. అప్పుడు ప్రెగ్నెంట్, ఖుషి కడుపులో ఉండే. సో అప్పుడు మాత్రం ఎట్లా చేసిండో ఏమో తెలియదు కానీ అప్పుడు ఫుల్ వామిటింగ్స్ అవుతున్నాయి నాకు. అసలు ఏది కూడా మా ఇంట్లో వంట చేస్తే ఆ స్మెల్కే తట్టుకోలేక భరించలేకపోయేదాన్ని కొంచెం కూడా. సో ఆ టైంలోనైతే నాకు ఇష్టం ఆలు అండ్ పూరి చాలా ఇష్టం అనమాట. సో అదైతే పూరి చేయడం రాదు, అసలు చపాతీ కూడా చేయడం రాదు. అలాంటిది నా కోసం అసలు అది ఆ ఒక్క షేప్ ఒక్క పూరి ఒక్క షేప్లో కూడా రాలేవు. సో అటు ఇటు చేసి ఇక తర్వాత నేనే పూరి చేసేసిన అనమాట. పూరి అయితే నాకు చేయడం రాదని చెప్పేసి విడిచిపెట్టేసిన. సర్లే అని ఆ ఒక్క టైంలో మాత్రం తను చేసి పెట్టింది కావచ్చు, తన చేతి వంట అప్పుడు తిన్నా అంటే మళ్ళీ ఇప్పుడు దాకా ఏం చేసి కూడా పెట్టలేదు. మొత్తానికైతే ఇక్కడ ఇవ్వండి బిర్యానీ అయితే రెడీ అయిపోయింది అనమాట. సో బిర్యానీ మా ఆయన డిష్ అవుట్ చేయమని అంటే కుక్కర్లో నుంచి డైరెక్ట్ ఇందులోనైతే ఇచ్చేసేసిండు. తర్వాత వేసి తినేయండి ఇక ఏముంది అని చెప్పేసి అన్నాక తిన్నాడనమాట. టేస్ట్ ఎట్లా ఉంది అని అంటే నువ్వు వండినాక బాగుండదా, బాగుంది అని చెప్పేసి అన్నారు. సో మటన్ని ఒక టూ త్రీ పీసెస్ అయితే తీసేసి నేను ఇక్కడ సైడ్కి అయితే సూప్ చేసేసిన అనమాట. సో ఇదే అండి వీడియో. ఎవరైనా కొత్త నా ఛానల్ చూస్తే కనుక సబ్స్క్రైబ్ చేసుకోండి, లైక్ చేయండి, షేర్ చేయండి. Thank you, bye. Biryani మాత్రం సూపర్ వచ్చిందండోయ్.